ఆడోళ్ళ పని నేను చేస్తా, మొగోళ్ళ పని మా వదిన చేస్తుంది. ఓ వదిన, ఏడిపోయినా?
ఏ పొద్దుగాల షోలలో రాళ్ళు పెట్టుకున్నావా లేకపోతే గవ్వలు పెట్టుకున్నావా?
లేదు, బ్రష్ పెట్టుకున్నా, బ్రష్ పెట్టుకున్నా. ఈహిహి, పనులల్లా.
మరి చెప్పినా కదా ఇవాళ శివరాత్రి పండుగ, ఊళ్ళో పోయి పూలు పండ్లు కొనుక్కొని వస్తాని.
ఏంది వదినే, పూల పళ్ళు కొనుక్కొస్తున్నావా? ఇలా పూల పనులు చేస్తావు ఏంది?
లేదు మరిది, కుడుకలేస్తా కుడుకలేస్తా.
కుడుకలా? కుడుకలు ఎందుకు వదినే?
ఎందుకా, నువ్వు పెద్ద మనిషి అయినావుగా అందుకే.
నేను చెప్పేది కదే వదినే, నేను పెద్ద మనిషినైనా జల్ది పెళ్లి చేయమంటున్నా. మీరే నా మాట వింటలేరు, మీరే నా మాట వింటలేరు.
నీకు పెళ్లి ఎప్పుడు చేయాలన్నా విడాకులు ఎప్పుడు చేయాలన్నా మాకు తెలుసు, కానీ ఇప్పుడు ఎందుకు పిలిచినావు చెప్పు.
ఓ ఇక పెళ్లి చేయనీకే వీలైతే లేదు కానీ ఇంకా విడాకులు ఇప్పిస్తారట, విడాకులు. అవుగాని వదినే, ఈ పూల పనులు చేయనీకి ఒక గంట పోతురు, అర్ధ గంట పోతురు, 3 గంటల సేపు పోతారా వదినే?
అర్ధ గంట గంట పూలు కొని 2 గంటలు తిరగ నీకు పోయినా.
అమ్మా, నువ్వు తిరిగి కూడా తిరుగుతావు తీ. నేను గిన్నెలు తోమినా, ఇల్లాకులుకినా, అన్నం వండినా, కూర వండినా, ఇక తిరిగి తిరిగి తినేయాలకు వత్తురావు మంచిగా. మస్తు హుషారులో పోవదిన నువ్వు.
నువ్వు కమ్మగా వండినావని నేను తిననీకి వచ్చిన, ఇవాళ అయినా నేను తినను.
అగో ఎందుకు తినవు వదినే? నేను మంచిగా వండినది.
ఎందుకంది పిల్లగా, ఇవాళ నేను ఒక్క పొద్దు.
ఇవాళ ఏమో ఒక్కపోద్దు వదినే, మంచిగా తినిపోయి వండుకోగా.
పిల్లగా ఈరోజు శివరాత్రి పండగ కాదు, ఉపాసం ఉండాలిగా.
ఓ అవునా?
అవును కాదు, నేను ఒక్కదాన్నే కాదు, నువ్వు మీ అన్న ముగ్గురు ఉండాలి.
ఏంది నేను కూడా? ఏ అమ్మ, నేను ఊకోను, నేను తింటా.
తింటావు తింటావు, నువ్వెట్ట తింటావో నేను చూస్తా.
నువ్వెట్లా తింటావో నేను కూడా చూస్తా తీ.
పిచ్చోనివా మంచోనివా, నేను తిననా అంటే మళ్ళీ నువ్వెట్ట తింటావో చూస్తా అంటావు.
మరి ఏం తినదానివి? ఆ సేపులు, ఆ అట్టి పండ్లు, ఆ దాదిమలు తెచ్చినావుగా మరి. అంగురాలు కూడా ఉన్నాయి, అంగురాలు కూడా ఉన్నాయి.
ఇప్పటికి కావు పిల్లగా, సాయంత్రం 6 గంటలకి ఒక్క పొద్దు ఇడిచినాక తింటా.
అబ్బబ్బా, ఏం హుషారున్నావు వదినా నువ్వు. నాకు జ్వరం వచ్చింది, నొప్పి వచ్చింది అంటే ఒక పాల ప్యాకెట్ దేవు, ఒక డబ్బు రొట్టె దేవు, కానీ నీకు ఒక్క పొద్దు అనగానే కిలోల కొద్దిగా పళ్ళు తెచ్చుకొని తింటావు నువ్వు. మా భలే ఉన్నావు వదినే.
అట్లా కాదు మరిది, ఒక్క పొద్దు ఇడిచేటప్పుడు ఈ పండ్లు ఉండాలి.
సరే నువ్వు ఒక్క పొద్దు ఇచ్చినప్పుడు తిందు కానీ నాకు రెండు అట్టి పనులు సేపు బతాయి తీయి, తింటా తింటా. ఇంత పని చేసినా వదినా అయ్యవా నువ్వు వచ్చే కూర పువ్వు వండి పెడితే
ఏంది షేప్ కావాలన్నా? షంప మీదకి వెళ్ళి ఒక్కటి ఇస్తే ఇంత షేప్ అవుట్ అవుతావు, షేప్ అవుట్ అవుతావు. పండ్లు కావాలంట పండ్లు.
ఒకటి వదినా,
అరే ఈ దేవుడి కాడ పెట్టేయి, దేవుడి కాడ పెట్టి ఒక్క పొద్దు ఇడిచినాక తినాలే.
ఒకటే అయ్యో
అరే దేవుడి కాడ పెట్టండి ఎట్ట తింటారు?
ఒకటే తింటా, తర్వాత అన్ని పెట్టుకో దేవునికి.
ఒక్కట్లేదు ఏం లేదు.
నాకేంది,
దేవుడికి పెట్టండి ఎట్ట తింటావు? బాగున్నావుగా నువ్వు.
నాకన్నా పెద్ద దేవుడు ఆయన.
ఒక్కటి ఇస్తా, దేవుడి మీద మళ్ళీ పంచులేస్తుంది.
ఏమైంది అక్క, పండగోలుగా మరిది వదిన కొట్లాడుకుంటుర్రు?
చూడే పండ్లు తింటా అంటాడు మాసిన మొక్కపోడు.
ఒక్కటి ఏమన్నా
దేవుడి కనిపిస్తా మళ్ళీ ఒకటి ఏమంటాడు?
అయ్యో ఇయ్యరా, అదే తింటాడేమో.
అట్లా కాదే, ఒక్క పొద్దు ఇడిచి తిందామని నేను తెచ్చుకుంటే ఇప్పుడే ఏమంటుండు.
ఓ నువ్వు కూడా ఒక పొద్దున్నావే. ఓ పిల్లగా, ఒక పొద్దు ఇడిచినాక సాయంత్రం తినాలా.
మీరు ఒక్క పొద్దు ఇడిచినాక మీరు తినాలి, నేను ఇప్పుడే తింటా, నేను ఇప్పుడే తింటా. ఒకటి వదినే.
పిల్ల నువ్వు సపరేట్ ఇంట్లో పో. అవునే పండ్లు కొని నీకు నీంగిన వచ్చినా కనపడలేదు నువ్వు.
ఊర్లో అంత జనాభాలా నేను ఏడ కనిపిస్తానే నీకు? పళ్ళ దుకాణాల కాడ జనాలు తీర్థం తాగినట్టున్నారే. అబ్బా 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 అబ్బా.
అవునే, అబ్బాబ్బా ఏమో జనాలు ఉన్నారు. పొద్దున్న 7:30 పోతే ఇగో వచ్చేవరకు 11 అయింది, లాస్ట్కి వచ్చింది.
సర్లేవే, మా ఇంటికాడ నాకు మస్తు పని ఉంది, నేను పోతున్నా. నా మొగుడు మళ్ళీ తిడతాడు.
సర్లేవే, నాగిన ఇంట్లో మస్తు పనుంది.
ఓ పోరడా, నా ఇంటికి వస్తున్నావు?
నాకు నాకు నీ పండ్లు కావాలి, నీ పండ్లు కావాలి.
పోరా పోడా, నా పనులు నీకెందుకు ఇస్తారా?
ఎందుకా ఎందుకా మరి చెప్తే తిట్టొద్దు మరి.
ఏం తిట్టాను కానీ ఎందుకో చెప్పు.
తింటా,
ఇవి నా పనులు, ఊర్లో పోయి కొనుక్కొచ్చుకోపో, నేను ఎందుకు ఇస్తా?
నాకు ఇవే పండ్లు కావాలి, నాకు ఇవే కావాలి, నాకు ఇవే కావాలి.
నేను ఇయ్యా, నేనయ్యా. ఏం పో. ఓ పోరడా, మంచి మాకు గాడిదవా, నా పైసలు పెట్టి నేను కొనుక్కొచ్చుకుంటా, నీకెందుకు ఇస్తారా?
ఎవరి పైసలు పెట్టి ఆ పండ్లు కొంటే నాకేంది, పండ్లు నాకు కావాలి.
ఏంద్రా వాడుకో.
షీ, దీన్ని బెదిరించి రెండు పండ్లన్నా అడుక్కుందాం అనుకున్నా, ఒక తన్నిపోయింది. అక్క ఊరంతా తిరిగినా సరే ఏనన్నా పండ్లన్నా ఇంకలాడాలి, రెండు మూడు అన్న ఇంకలాడుకొని తినాలి.
అబ్బా ఆరైతే బాగుండు, ఒక్క పొద్దు ఇడుద్దును. ఇంకా గంట గంటన్నర టైం ఉంది ఆరుకి.
సరుపా, ఓ సరుపా,
ఏమైందే ఈయన్నే ఉన్నాగా, ఎందుకు అట్లా అరుస్తున్నావు?
ఏడే నీ మరిదేడి?
ఏమో ఎటు పోయిండో ఏమో, ఇంట్లో ఉంటాడా? పొద్దున పోయిండు, ఇంతవరకు రాలే.
రాడే, ఎందుకు వస్తాడు? రోడెమ్మటి మందుసురు పోసుకుంటాడు.
ఏమైందే అంత మాట అంటున్నావు? నా మరిదేమన్నాడు?
ఏమన్నాడా? పొద్దుగల మీ ఇంటి ముంగ నుంచి పండ్లు తీసుకొని పోతలే నాయే.
పోతున్నావు.
నేను పోతుంటే నీ మరిది నా వెనుకొచ్చి పండ్లు కావాలి పండ్లు కావాలని నా ఇజ్జత్ తీసిండు, అది కూడా రోడ్డు మీద.
అవునా, నీ ఎమ్మటి పడ్డా?
అవును, నా ఎమ్మడే పడ్డాడు.
షీ, పోరాడు చేయవాటికి ఇంట్లో ఇజ్జత్ పోతుంది, బయట ఇజ్జత్ పోతుంది.
ఏం పోడే ఏమో, ఇంకోసారి నా తెరువు వచ్చిననుకో నేనేం చేస్తున్నా నాకే తెలియదు.
ఏం పోవుడో ఏమో, పండుగ రోజు పంచాయతీ ఎందుకే? ఆ పోరానికి నేను చెప్తా గానీ నువ్వు వెళ్ళు, టైం అవుతుంది, ఒక్క పొద్దు ఇడుస్తా.
నువ్వే కాదే, నేను కూడా ఒక పొద్దు ఇడవాలి. పోతున్నది.
పూజ అయితే మంచిగా జరిగింది. ఇక ఒక్క పొద్దు ఇడిస్తే అయిపోతుంది.
వామ్మో వామ్మో, మా వదిన తింటాంది, నాకు లేవా వదినే? నువ్వు దాని మీద తింటున్నావు ముందడ పెట్టుకొని.
ఉన్నాయి రా.
అబ్బా మత్తు హుషారున్నావు వదినే నువ్వు. నేను ఊరంతా పిచ్చోళ్ళగా తిరిగి తిరిగి వచ్చేసరికి మంచిగా నేను లేని చూసి మంచిగా పనులు పెట్టుకొని తింటున్నావు.
అయ్యో మరిది రా, వచ్చి కూసో తిందు.
అటుపండు ఎంత పచ్చగా ఉందో. ఏంది వదినే గట్ల గుంజుకుంటావు?
అది నాకు, నీకు కాదు,
అదేంది అది ఉంది, అది తిని రాదు
రెండు నాకే.
అని నీకే.
ఇగో గా నవీనతోటి వెనకమ్మటి పోయి పండ్లు కావాలా పండ్లు కావాలని ఇజ్జత్ తీసినావట, ఎందుకు పోయినావు?
చీ థూ, నేను అడగలే. ఆమెనే తోంటి పోంగా ఈ పనులు తింటురా పిల్లగా అని పిలిచింది. షీ మా వద్దునే ఒక పొద్దున్నామన్నది, నేను తినని చెప్పేసి వచ్చిన. ఆమె బదులాడింది, తీసుకో పిల్లగా తీసుకో పిల్లగా అని.
సరే తిను, రేపు పొద్దుగాల దాన్ని పిలిచి నీ సంగతి చెప్తా. ఇలా పండగ కదా ఏమనను, తిను.
చెప్పు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
అవుగాని వదినే, పొద్దున నువ్వు చాలా పనులు తెత్తిగా వదినే.
గివే తెచ్చిన.
ఆ కర్బూజకాయ సంత్రాలు ఆ స్టెప్స్ గిన్న చెప్తిగా వదినే.
ఎక్కడా?
నేను చూస్తేనే చూస్తే.
గివే తెచ్చిన, ఇక తిన్నావా సార్లే.
ఒకటేనా?
ఎన్ని కావాలి మరి? ఒక పొద్దుంది నేను, నువ్వు కాదు.
నీతో పాటు నేను కూడా ఉన్నాగా ఏం తినకుండా.